స్త్రీనిధి లోన్ డబ్బులు వాడుకున్నాడని కెనరా మినీ బ్యాంకు నిర్వాహకుడిని నిర్బంధించిన గ్రామస్తులు నల్గొండ జిల్లా మునుగోడు మండలం కచలాపురం గ్రామంలో స్త్రీనిధి లోన్కు సంబంధించిన డబ్బులు సుమారు పదకొండు లక్షల రూపాయలు వాడుకున్న నిర్వాహకుడు మామిడి సుఖేందర్ స్త్రీనిధి లోన్ డబ్బులను బ్యాంకులో జమ చేయకుండా సొంతానికి వాడుకున్న సుఖేందర్ విచారణ కొరకు వచ్చిన సూపర్వైజర్ను సుఖేందర్ ను కలిపి గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్బంధించిన మహిళా సంఘాల సభ్యులు పోరు వస్తుంది అది వచ్చిన పోరు వస్తుంది पोर <laughs> अॼु <laughs> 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 에어디나 보 보러서 나쁘래 보러 پھر کا ايران جو مينا جو سال وچ پاتا رے پارس رسا جو دور سوني پاتا رے رائي موني سات جو مطلب جو رند پاتا رے